ఓవైపు గట్టి నాయకులు పార్టీని వీడుతూ ఉండటం, మరోవైపు ఉన్నవారు న్యూట్రల్గా మారిపోతూ ఉండడంతో మెదక్ పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ నిస్తేజంగా తయారవుతోంది. ఆ ఎఫెక్ట్ లోక్సభ ఎన్నికలపైన స్పష్టంగా కనిపిస్తోందంటున్నారు. ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వాలని పట్టుదలతో ఉన్న అభ్యర్థికి ప్రధాన నాయకుల నుంచి సరైన సహకారం లభించలేదంట.
ఉమ్మడి మెదక్ జిల్లా కాంగ్రెస్ నిస్తేజంగా తయారవుతోందన్న వాదనలు వినిపిస్తున్నాయి. నాయకుల మధ్య సమన్వయ లోపం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. పలు వేదికలు, ప్రచార కార్యక్రమాల సందర్భంగా ఇది స్పష్టమవుతూ వస్తోంది. దీంతో పోటీకి ముందే ఆ పార్టీ చేతులెత్తేసిందన్న సెటైర్లు వేస్తున్నారు హరీష్ రావు లాంటి జిల్లా టీఆర్ఎస్ నాయకులు. తమ గెలుపు ఖాయమైపోయిందని, మెజార్టీ ఎంతో తెలుసుకునేందుకే ఎన్నికలు అని ప్రచారం చేస్తున్నారు. జిల్లాలో ముందస్తు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ బొక్కబోర్లా పడింది. ఆ తర్వాత పలువురు నాయకుల వలసలు పార్టీ దూకుడుకు బ్రేక్ వేశాయి. మెదక్ అంటే ఒకప్పుడు కాంగ్రెస్ కు కంచుకోటగా చెప్పేవారు. అయితే ప్రస్తుతం పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి జిల్లాలో టీఆర్ఎస్ ఆధిక్యం పెరుగుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో మెదక్, జహీరాబాద్ పార్లమెంట్ స్థానాలతో పాటు పది అసెంబ్లీ స్థానాలకు గాను తొమ్మిది కైవసం చేసుకుంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లోనూ తొమ్మిది స్థానాలతో ఆధిక్యత నిరూపించుకుంది. చావు తప్పి కన్ను లొట్టబోయిన రీతిలో సంగారెడ్డిలో అతి స్వల్ప మెజారిటీతో కాంగ్రెస్ విజయం సాధించగలిగింది. ఆ వెంటనే వచ్చిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సైతం కాంగ్రెస్ ఆశించిన స్థాయిలో తాను బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోలేకపోయింది. దాంతో జిల్లాలోని అన్ని స్థాయిల నేతలు వలసబాట పట్టారు. ఆ ప్రభావం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా స్పష్టంగా కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కాంగ్రెస్ నాయకుల యాక్టివిటీ పూర్తిగా తగ్గింది. జిల్లాలో ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యే jagga reddy తన గెలుపు తర్వాత కొద్ది నెలలు హడావిడి చేసినా ఆ తర్వాత ఆయన సైలెంట్ అయిపోయారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమంలో సైతం ఆయన కనిపించలేదు. ప్రచారానికి కూడా ఆయన దూరంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటి వరకు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ప్రచారంలో ఆయన పాల్గొన్న దాఖలు లేవు. నిజానికి మెదక్ పార్లమెంట్ టికెట్ను jagga reddy తన భార్య నిర్మలారెడ్డికి ఆశించారు. అయితే అది దక్కకపోవడంతో ఆయన ప్రచారానికి దూరంగా ఉంటున్నారన్న టాక్ వినిపిస్తోంది. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ మొదటి సెట్ నామినేషన్ టైంలో దూరంగా ఉన్న సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు jagga reddy భార్య నిర్మలారెడ్డి రెండో సెట్ నామినేషన్ సందర్భంగా విజయశాంతి వెంట ఒకసారి కనిపించారు. మొత్తం మీద ఉన్న ఒక్కగానొక్క ఎమ్మెల్యే సైతం మెదక్ పార్లమెంట్ అభ్యర్థికి సహకరించని పరిస్థితి. ఇక కొద్ది రోజుల కింద jagga reddy టీఆర్ఎస్లో చేరతారన్న ప్రచారం జరిగింది. దాంతో ఆయన అనుచర వర్గంలో అయోమయం నెలకొని పార్టీ అభ్యర్థికి సపోర్ట్ చేయాలో వద్దో పాలుపోవడం లేదంట. ఇక మెదక్ పార్లమెంట్ పరిధిలోని సీనియర్ నాయకులు మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి టీఆర్ఎస్లో చేరేందుకు ఏప్రిల్ మూడున ముహూర్తం ఖరారైంది. medak congress mp ticket రేస్లో ఆమె సైతం ఉన్నట్టు అప్పట్లో ప్రచారం జరిగింది.
రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ medak ఎంపీ స్థానానికి రాజీనామా చేసిన తర్వాత వచ్చిన ఉప ఎన్నికల్లో ఆమె కాంగ్రెస్ అభ్యర్థినిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ క్రమంలో ప్రస్తుత ఎన్నికల్లో అభ్యర్థులను డిక్లేర్ చేసిన నాటి నుండి సునీత లక్ష్మారెడ్డి పార్టీ మారతారన్న ప్రచారం జోరుగా సాగింది. ఆమెను తమ పార్టీలో చేరాల్సిందిగా బీజేపీ నుండి మాజీ సహచర మంత్రి డీకే అరుణ, టీఆర్ఎస్లో చేరాల్సిందిగా సబితారెడ్డిలు ఒత్తిడి చేశారు. చివరకు ఆమె టీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. మొత్తం మీద కాంగ్రెస్ పరిస్థితి అలా తయారైంది జిల్లాలో.